అందరి పార్టీ లీడర్లకు, ఇక్కడికి వచ్చిన ప్రతి పార్టీ లీడరు, ప్రతి సోదరుడు, ప్రతి స్నేహితుడు, ప్రతి అక్క చెల్లెమ్మకు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు ఒక వైపున తెలుపుతూ, మరోవైపున రాలేకపోయినా సంఘీభావం తెలుపుతూ తోడుగా ఉన్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా ప్రతి అక్క చెల్లెమ్మకు, అన్నతమ్ముడికి, సోదరుడికి, స్నేహితుడికి, అవ్వకు, తాతకు అందరికీ కూడా మనసారా కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, ఈరోజు ఇక్కడికి వచ్చి జరిగిన వాస్తవాలను తెలుసుకుని, జరిగిన వాస్తవాల మీద వాళ్ళ అభిప్రాయాలు కూడా బహిర్గతం చేస్తూ, జరిగిన వాస్తవాల మీద మనకు సంఘీభావం తెలిపిన ప్రతి పార్టీకి కూడా, వాళ్ళ నాయకులకు కూడా, అందరికీ కూడా మనసారా కృతజ్ఞతలు తెలుపుతున్నాను మనందరి తరపున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి మీడియా హౌస్కి కూడా, ప్రతి జర్నలిస్టుకు కూడా, వాళ్ళందరికీ కూడా ఇక్కడ జరుగుతూ ఉన్న, ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతూ ఉన్న వాస్తవాలను తెలుసుకుని ఇక్కడికి వచ్చినందువల్ల తెలుసుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా జరుగుతూ ఉన్న హేయమైన పనుల మీద వాళ్ళు కూడా గలం విప్పాలని వాళ్ళందరినీ కూడా విన్నవిస్తూ, ఇక్కడికి వచ్చినందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొక్కసారి అందరికీ చేతులు జోడించి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.